నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎటువంటి వాడో, ఆయన నీకు ఏం చేశాడో, ఆయన ఎలా ఉంటాడో, ఆయన నీకేం చేయబోతున్నాడో, ఇవి నీకు తెలియకుండా నువ్వు ఆరాధన చేస్తే, అదే ఆరాధన అనుకుంటే ఆరాధన నిజమైన క్రిస్మస్ కానే కాదు. నిజమైన క్రిస్మస్ పరలోకంలో జరిగింది అని, ఆ పరలోకంలో జరిగినటువంటి క్రిస్మస్ను గూర్చి ఒక రెండు మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయంలో, ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయంలో ఒక గ్రంథం కనబడుతూ ఉంది. ఆ గ్రంథము విచిత్రమైన గ్రంథము, వెలుపల లోపల కూడా వ్రాయబడిన వ్రాత కలిగిన గ్రంథము, ఏడు ముద్రలు కలిగినటువంటి గ్రంథము. ఒక దూత కేకేస్తున్నాడు, దీనిని విప్పడానికి యోగ్యుడు ఎవడు అని కేక వేస్తూ ఉన్నప్పుడు భూమి మీద కానీ, పరలోకంలో కానీ, భూ భూలోకంలో కానీ, భూమి క్రింద కానీ విప్పడానికి ఎవడు అర్హుడు లేడు అన్న సందర్భంలో యోహాను ఈ మాటలన్నీ వింటూ ఏడుస్తున్నాడు. ఒక్కడు లేడా? ఈ గ్రంథాన్ని విప్పగలిగినటువంటి యోగ్యుడు లేడా? అర్హత కలిగిన వాడు లేడా అని ఏడుస్తూ ఉంటూ ఉంటుంటే ఇరవై నలుగురు పెద్దల్లో ఒక పెద్ద మాట్లాడుతూ చెబుతున్నటువంటి మాట ఏంటి అంటే, ఎందుకు యోహాను ఏడుస్తున్నా? ఏడవకుము, ఇదిగో ఒకడున్నాడు, ఆయన ఏమై ఉన్నాడో అని చెప్పాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఏమై ఉన్నాడో అనేది చెప్పాడు. క్రిస్మస్ కారకుడు ఏమై ఉన్నాడో అనే మాట, ఆయన ఏమై ఉన్నాడు? గత వారం ఆయన ఏమై ఉన్నాడట? వేరు చిగురు. వేరు చిగురు కాలేదు, చిగురు వేరు కాలేదు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన వేరైన దేవుడు, ఆయన చిగురైన దేవుడు. మానవుడుగా ఆయన చిగురు, దావీదు కుమారుడుగా, అబ్రహాము కుమారుడుగా ఆయన చిగురు, సర్వసృష్టికర్తగా అందరినీ పుట్టించిన వాడిగా, నిర్మాణకుడుగా ఆయన వేరు. ఆయన మనం ఆరాధిస్తున్న దేవుడు అన్నిటికీ మూలమైన దేవుడు, అన్నిటికీ ఆధారమైన దేవుడు, అన్నిటికీ కారణభూతుడైనటువంటి దేవుడు. ఆయన వేరు. అలాగే శరీరధారిగా ఆయన దావీదు, అబ్రహాము, యెషీ వీళ్ళందరికీ చిగురుగా వచ్చాడు. అంటే రెండు లక్షణాలు చెప్పాను, సంపూర్ణమైన దేవుడు, సంపూర్ణమైన మానవుడు. ఇంకా ఆయన ఏమై ఉన్నాడో అనేది ఐదవ వచనములో, ఆయన రాజులకు రాజు, ఆయన సింహము, ఆయన రాజు రాజులకు రాజు అని చెప్పుకున్నాం. రెండవది, ఆయన ఎక్కడ ఉన్నాడు అనే మాట కూడా మాట్లాడుకున్నాం. నీవు ఆరాధిస్తున్నటువంటి క్రిస్మస్ కారకుడు ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే ఆయన స్థానం ఏంటట? సెంటరే.
ఆయన స్థానం ఏంటి? సెంటర్. కానీ మనమే ఊరు చివరికి తీసుకెళ్ళిపోతున్నాం. ఆయన పుట్టడం సెంటర్లో పుట్టాడు. ఆయన పరిచర్య సెంటర్లో చేశాడు. ప్రజల మధ్య, యాజకుల మధ్య, బోధకుల మధ్య. ఆయన మరణం సెంటరే, ఆకాశానికి భూమికి మధ్య, ఇద్దరు దొంగలకు మధ్య. ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత కూడా వారి మధ్యకు వచ్చి ఊది అనే మాట కనబడుతుంది. పరలోకంలో కూడా ఆయన సెంటరే. మన దేవుడు ఏమై ఉన్నాడు అంటే ఆయన మధ్యలో ఉన్నటువంటి దేవుడు అని మాట్లాడుకున్నాం. ఆయన ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే ఆయన మధ్యలో ఉన్నాడు అని మాట్లాడుకున్నాం. అంత మాత్రమే కాదు, ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే ఆయన సర్వశక్తి గలవాడుగా ఉన్నాడు. ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే సర్వము చూచుచున్నవాడుగా ఉన్నాడు. ఆయన సర్వాంతర్యామిగా ఉన్నాడు అనే మాటలు మనము ధ్యానం చేసుకున్నాం. మూడవ మాట మూడవ మాట ఆయన ఏం చేస్తాడు? మన ఆరాధనకు యోగ్యుడు, క్రిస్మస్ ఆరాధనకు కారణభూతుడు. ఆయన ఏం చేస్తాడు అనేది పదవచనంలోకి వస్తే ఆయన ఏం చేశాడు అనేది పదవచనం చదవండి. పదవచనం చదవండి. నీవు ఆ గ్రంథము తీసుకొని ఆ యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురు అని కొత్త పాట పాడుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ పాట పాడుతున్నారు. ఏం పాటట? క్రిస్మస్ ఆరాధన పాట. ఇప్పుడు యూట్యూబ్ వచ్చేసి క్రిస్మస్ అయితే ఎన్ని పాటలు రిలీజ్ అయిపోతున్నాయి తెలుసా? చెప్పలేనన్ని పాటలు. వచ్చినోడు, నచ్చినోడు, రాసినోడు అందరూ పాటలే. కొత్త పాట, దేవుని కొరకు కొత్త పాట. నేను చాలా లాంగ్ బ్యాంక్ గుంటూరు మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, గుంటూరు దగ్గరికి వెళ్ళినప్పుడు అటు సైడ్ పాటలు పిచ్చోళ్ళు చాలా ఎక్కువ. పాస్టర్ గారికి పెద్ద నడిపించిన వాళ్ళకి తలకాయ నొప్పే. చీటీలు వచ్చేస్తాయి, పంపించేస్తారనమాట. పాస్టర్ గారు నాకు ఒక పాట ఇవ్వండి, కిందన ప్రమీల నాకు ఒక పాట ఇవ్వండి, కింద అండ్ సో అండ్ సో. అలా పాటలు ఎనిమిది గంటలు ఏడున్నరకు స్టార్ట్ చేస్తే పదకొండు గంటల వరకు పాటలు పాడతారు. పదకొండు గంటలకు అయ్యగారికి వాక్యం ఇస్తారు.
ఒకడు ఎలా పాట పాడాడు, దిక్కులు చూడకు మరియమ్మ పక్కన ఉన్నది యేసయ్యట. ఏటట? దిక్కులు చూడకు మరియమ్మ పక్కన ఉన్నది అంటే ఏదో పాట పాడి అలా కొత్త పాట. ఆడేదో సినిమా పాట తీసుకొచ్చి ఆ దిక్కుల దగ్గర ఏమో అక్కడ ఏసైని పెట్టేశాడు, అక్కడ మరియమ్మని పెట్టేశాడు. ఈడొచ్చి స్టేజ్ మీద ఏసై దిక్కులు చూస్తున్నాడా అంటే ఈరోజు పాటలు ఒక అర్థం లేదు, ఒక పర్థం లేదు. ఏమండి, కొత్త పాట పరలోకంలో కొత్త పాట. ఆ పాటలో ఆయన ఏం చేస్తాడో అన్నది ఉంటుంది. ఆ పాటలో ఏముంది? పరలోకపు ఆరాధనలో ఒక పాట కనబడుతుంది, కొత్త పాట. ఆ పాటలో ఆయన ఏం చేస్తున్నాడో అంతా రాసేసాడు. ఆయన ఏం చేశాడో ఆ పాటలో ఆయన ఏం చేశాడట? వధించబడ్డావు. క్రిస్మస్ బాలుడిగా మాత్రమే కాదు, నువ్వు బాలుడిగా మాత్రమే చూడకు, ఆయన నీ కోసం ఈ లోకంలో పుట్టి అలా ఉండిపోలేదు. ఒక ఇన్ఫాంట్ జీసస్, బాలుడైన యేసును మాత్రం ఆరాధన చేయకు. ఆయన బాలుడుగా ఉండిపోలేదు. ఆయన జ్ఞానమందును వయసు ఎందును దేవుని దయ్యందును మనుషుల దయ్యందును వృద్ధి పొందాడు, వర్ధిల్లాడు, పైకి వచ్చాడు. పన్నెండు సంవత్సరాల వయసులోనే ఆయన గొప్ప గొప్ప వారితో మాట్లాడాడు. ఆయన ప్రజ్ఞకు ఆశ్చర్యపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సిద్ధపాటు కలిగి ముప్పై సంవత్సరాల వయసులో పరిచర్య కోసం వచ్చాడు. ఆఖరికి ఆయన ముగింపు ప్రాణం పెట్టుటతో సిలువతో ముగించేశాడు. క్రెడిల్ టు క్రాస్ అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, తొట్టిలో నుంచి ఎక్కడికి వెళ్ళారు? సిలువ వరకు యేసు ప్రభు వెళ్ళి ఆయన పనిని అక్కడ కంప్లీట్ చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ పాట, ఆ క్రిస్మస్ ఆరాధనలో ఉన్నటువంటి ఆ పాట ఎలా ఉంది అంటే, ఆ పాట ఆయన ఏమి చేశాడో, ఆయన ఏం చేశాడు అంటే, ఆయన ఏం చేశాడట? ఏం చేశాడు చదవండి అమ్మా. నీవు వధింపబడిన వాడవై ప్రజలందరి కోసం నీవు వధించబడ్డావు, ప్రజలందరి కోసం నువ్వు ప్రాణం ఇచ్చావు, ప్రజలందరి కోసము నువ్వు రక్తం ఇచ్చావు. ప్రతి జనములో, ప్రతి వంశములో, ప్రతి భాష మాట్లాడు వారిలో, ప్రతి ప్రజలలోనూ దేవుని కొరకు మనుష్యులను కొన్నావు. ఆయన ఏం చేశాడట? కొన్నాడు. ఇది కొనే కాలం ఇది.
జేబులో డబ్బులన్నీ కొనడానికే సరిపోతాయి. షాప్కి వెళ్ళి చీర నువ్వు సెలెక్ట్ చేసుకొని కొనిన వరకు ఆ చీర ఎవరిది? షాప్ వాడిది. నువ్వు డబ్బులు ఇచ్చిన తర్వాత అది ఎవరిదయింది? నీదయ్యింది. అవునా కదా? ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్న మనల్ని దేవుడు షాపింగ్ చేశాడు. ఏమిచ్చి షాపింగ్ చేశాడు? క్రెడిట్ కార్డో, డెబిట్ కార్డో, ఫోన్పేయో, గూగుల్ పేయో, లేకపోతే ఐదు వందల నోట్లో ఇచ్చి షాపింగ్ చేయలేదు. ఆయన ఎలా కొన్నాడట? తన రక్తాన్ని వెలగా ఇచ్చి మనల్ని లోకంలో నుంచి కొనేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పాటలో, ఈ ఆరాధనలో ఆయన ఏం చేశాడో, ఇంకా ఈ పాటకి కొన్ని పేర్లు పెట్టుకోవాలనుకుంటే ఈ పదవచనంలో కొన్ని పేర్లు పెట్టచ్చు దీనికి. ఒకటి, నీవు యోగ్యుడవు అన్నాడు. ఎవరట చెప్పండి? యోగ్యుడవు. ఇది ఆరాధనా పాట. ఏ పాట? He is worthy to be praised. ఆయన ఆరాధనకు యోగ్యుడు. మనం పాట పాడతాం, యోగ్యుడవో యోగ్యుడవో యేసు ప్రభో నీవే యోగ్యుడవో. ఆయన యోగ్యుడు, ఆయన ఆరాధనకు యోగ్యుడు, గ్రంథము విప్పడానికి యోగ్యుడు, ఆయన ఏదైనా చేయడానికి నిన్ను పరిశుద్ధపరచడానికి యోగ్యుడు, నిన్ను రక్షించడానికి యోగ్యుడు, నిన్ను పైకి లేవనెత్తడానికి యోగ్యుడు. ఆయన యోగ్యుడైనటువంటి దేవుడు. ఈ పాట ఏ పాట? ఏ పాట చెప్పండర్రా? ఆరాధన పాట. ఏ పాట? Song of worship. ఏ పాట ఇది? ఆరాధన పాట. అలాగా వచ్చేస్తే నీవు వధింపబడిన వాడవై రక్తమిచ్చి అనేటటువంటి మాట రక్షణ పాట. ఏ పాట? క్రిస్మస్లో ఏ పాట ఉండాలా? ఆరాధనా పాట ఉండాలా? రెండోది సాంగ్ ఆఫ్ సాల్వేషన్, రక్షణ గీతం. ఏ గీతం చెప్పండర్రా? ఏ బతిమాలలా? ఏ పాట ఇది? రక్షణ పాట. దిక్కులు చూడక మరియమ్మ కాదా?
ఏ పాట? క్రిస్మస్ ఆరాధనలో పరలోకంలో జరుగుతున్న క్రిస్మస్ ఇది. ఈ క్రిస్మస్లో ఏం కనబడుతుంది అంటే ఆరాధనా పాట ఉంది, తర్వాత ఏ పాట ఉందట? రక్షణ పాట ఉంది. తర్వాత ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాటలాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ అన్న మాట. ఈ నాలుగు మాటల్లో రెండు పాటలు ఉన్నాయి. ఒకటి సువార్త పాట. ఏ పాట? ఏ పాట చెప్పండి? Song of gospel. ఏ పాట ఇది? సువార్త పాట. ప్రతి జనం దగ్గరికి వెళ్ళండి రా, ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి సువార్త, నేను చచ్చిపోయాను, నేను ప్రాణం పెట్టాను, నేను వధించబడ్డాను ఈ ప్రజల కోసం చెప్పండి. సువార్త పాట. ఇంకో పేరు పెట్టుకోవాలనుకుంటే ఈ నాలుగు మాటలకి it is a missionary song. ఏ పాట ఇది? మీరు వాళ్ళకి సువార్త చేయాలంటే మీరు ఎలాగెళ్ళాలా? Do the work of an evangelist అంటాడు. సువార్తకుని పని చేయుము. ప్రియ దేవుని బిళ్ళరా, ఆఖరిగా వస్తే మనుష్యులను కొని, మనుషులను కొని. ఇది ఏ పాట అంటే విమోచన పాట, విమోచన గీతం. ఏ గీతం అట? క్రిస్మస్లో ఇది నిజమైన క్రిస్మస్. ఏది నిజమైన క్రిస్మస్? క్రిస్మస్లో మనకి తెలియవలసింది ఏంటంటే క్రిస్మస్ ఆరాధనలో ఆయన ఏమై ఉన్నాడో, రెండు, ఒకటి ఆయన ఏమై ఉన్నాడో తెలియకుండా ఆరాధన చేస్తే ఆ క్రిస్మస్ క్రిస్మస్ కాదు. రెండు, ఆయన ఎక్కడ ఉన్నాడో, ఎక్కడున్నాడు ఆయన? పరలోకంలోనే. అసలైంది మిస్ అయిపోకండి. పరలోకంలో ఆ ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు, సింహాసనముల మధ్యలో ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన సర్వశక్తిమంతుడుగా ఉన్నాడు, సర్వము చూచుచున్న దేవుడుగా ఉన్నాడు, సర్వాంతర్యామిగా ఉన్న దేవుడు. మూడవదిగా ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆయన రక్తం ఇచ్చాడు, ఆయన ప్రాణం ఇచ్చాడు, మన కొరకు వధించబడ్డాడు. ఆ రక్తం చేత భూలోకంలో నిన్ను నన్ను మనలందరినీ ఏం చేశాడట? కొన్నాడు. ఇంకా ఆఖరికి వచ్చేద్దాం. ఆయన ఏమి కలిగి ఉన్నాడో ఈ ఆరాధనలో ఉన్న మరొక విషయం ఏంటంటే ఆయన ఏమి కలిగి ఉన్నాడు, ఆయన దగ్గర ఏమున్నాయి?
పన్నెండవ వచనంలోకి రండి. పన్నెండవ వచనంలోకి రండి. వారు వధింపబడిన గొర్రెపిల్ల ఒకటి శక్తియు, రెండు ఐశ్వర్యమును, మూడు జ్ఞానమును, నాలుగు బలమును, ఐదు ఘనతయు, ఆరు మహిమయు, ఏడు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండరి. ఆయన దగ్గర ఏమున్నాయి అంటే ఒకటి ఏముందట? శక్తి ఉంది. ఆయన సర్వశక్తిమంతుడు. మనం పాట పాడతాం, నేను ఆరాధించే దేవుడు సర్వశక్తిమంతుడు. నేను ఆరాధించే దేవుడు సర్వశక్తిమంతుడు. రెండవ మాట, ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయనకేముందట? బైబిల్లో శ్రీమంతుడు అని రాశాడు పౌలు. ఏమని రాశాడు? శ్రీమంతుడు. శ్రీమంతుడా యేసయ్యా, ఆత్మకు అభిషేకమా. ఆయన ఎవరట? శ్రీమంతుడు అంటే కోట్లకు కోట్లు పడగలెత్తిన వాళ్ళు ఏమంటారు? శ్రీమంతులు. ఆయన కోట్లు కాదు, ఆకాశము నాది, భూమి నాది, ఈ లోకమంతా ఆయనదే. నువ్వేవైనా ఉన్నావంటే నాకు రిజిస్ట్రేషన్ అయింది సార్, ఇది నాది. ఆయన దాంట్లో పిసరంత నీది, అది ఆయనదే. ఈ లోకమంతా ఆయనది, సర్వసృష్టి ఆయనదే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎవరట? అందుకే ధనవంతుడైన ఆయన దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చి మనల్ని ఏం చేయాలట? ధనవంతులుగా చేయటానికి ధనవంతుడు దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చేసాడు. ఆయన శ్రీమంతుడండి, ధనవంతుడైన దేవుడు. ఇక్కడ ఇక్కడ ఈ ఆరాధనలో ఆయన ఏమి కలిగి ఉన్నాడో అనేది చెప్తూ ఏమంటున్నాడు? ఆయన ఐశ్వర్యము, ఆయన శక్తి ఉందట. శక్తి కలిగిన వాడు, ఆయన ఐశ్వర్యము కలిగినటువంటి వాడు. ఇంకేముందట? జ్ఞానము. ఆయన జ్ఞానమునకు మితి లేదు అంటాడు. ఏమి లేదట? నీ జ్ఞానానికి ఒక హద్దు ఉందేమో కానీ ఆయన జ్ఞానానికి, ఆయన జ్ఞానంలో ఈ మాత్రం ఇస్తే ఎగిరే విమానం తయారు చేస్తావు నువ్వు. ఆయన జ్ఞానంలో ఈ మాత్రం ఇస్తే ర్యాకెట్ తయారు చేస్తున్నావు నువ్వు. ఆయన మితి లేని జ్ఞానము కలిగినటువంటి వాడు, సర్వజ్ఞాని అని ఆయనకి పేరు. ఆయనకి తెలియనిదంటూ ఏది లేదు. ఆయన సర్వజ్ఞాని అయినటువంటి దేవుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏడు మాటలు కనబడుతున్నాయి. ఆయన ఏం కలిగినటువంటి వాడు? బలవంతుడైనటువంటి దేవుడు.
యెషయా కూడా పేరు పెట్టాడు కదా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అని. ఏం కలిగి ఉన్నాడంటే బలము నాదని అని చెప్తూ ఉన్నాడట. బలం ఆయనది, ఆయన బలం ఇవ్వకపోతే నీకెక్కడ నడగలవేటి నువ్వు? ప్రియ దేవుని బిళ్ళరా, ఆయన బలము కలిగినటువంటి దేవుడు, ఘనత కలిగినటువంటి దేవుడు, మహిమ కలిగినటువంటి దేవుడు, స్తోత్రము పొందనర్హుడైనటువంటి ఈ ఆరిట్లకి అర్హత, ఏడిట్లకి అర్హత కలిగినటువంటి వాడు నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు. ఇవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిళ్ళరా, ఈ ఆరాధన నిజమైన క్రిస్మస్ ఆరాధనలో ఈ నాలుగు లేకుండా ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎక్కడున్నాడో, ఆయన ఏం చేస్తాడో, ఆయన ఏమి కలిగి ఉన్నాడో తెలియకుండా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అన్నంత మాత్రాన నీకు హ్యాపీ ఉండదు. మేరీ క్రిస్మస్ కాదు, మెర్రీ క్రిస్మస్. మెర్రీ అన్నా హ్యాపీ అన్నా ఒకటే. మరియం క్రిస్మస్ అనుకున్నా merry Christmas, merry Christmas, merry Christmas కాదు, మెర్రీ క్రిస్మస్. కాబట్టి నిజమైన క్రిస్మస్ ఏంటి అంటే ఆయన నిజంగా ఆత్మతో సత్యముతో ఆరాధించేటప్పుడు నీవు ఆరాధిస్తున్నటువంటి ఆ క్రీస్తు ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎక్కడ ఉన్నాడో, ఆయన ఏం చేస్తాడో, ఏం కలిగి ఉన్నాడో ఇవన్నీ చెబుతూ పరలోకంలో క్రిస్మస్ జరుగుతుంది. నేను అంటాను, it is a meaningful Christmas. ఈరోజు అటువంటి అర్థవంతమైన క్రిస్మస్ మనం చేసుకోగలిగితే దానికి మించిన ఆశీర్వాదం లేదు. ఇటువంటి ప్రసంగాలు చేస్తే ఎవడికి ఎక్కవు కదా. కొంచెం గట్టిగా జోష్ ఉండాలి సార్, నాలుగు కేకలు ఉండాలి, క్రిస్మస్ అంటే ఇలాగేనా? కానీ అది వినడానికి కఠినంగా ఉన్న నీ ఆత్మకు నిజమైన ఆనందాన్ని ఇచ్చేటటువంటి క్రిస్మస్. అటు క్రిస్మస్ మనం జరుపుకుందాం. అటు కృపదేవుడు నీకు నాకు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. తలలు వంచుదాం, కండ్లు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధిగా మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీవేమై ఉన్నావో, నువ్వు ఎక్కడున్నావో, నువ్వు ఏం చేస్తున్నావో, నువ్వు ఏం కలిగి ఉన్నావో, నీవు ఆరాధనకు యోగ్యుడువు నాయన. నాయనా, అట్టి నిజమైన క్రిస్మస్ మేము జరిపించుకోవడానికి మా మనస్సులు వెలిగించండి, మా హృదయాలు వెలిగించి నీ కొరకు నిలబెట్టి వాడుకొని మీరే మహిమ పొందమని అయినా తండ్రి, ఈ దినం సాయంత్రం జరగవలసిన క్రిస్మస్ ఆరాధన అయినా, మా సంఘ క్రిస్మస్ నాయన, కల్చరల్ క్రిస్మస్, అలాగే నీ దాసుడు మా తండ్రి, ఆధ్యాత్మిక తండ్రి, నాకు శారీరకంగా తండ్రి వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి నీ పరలోక రాజ్య వారసులుగా చేర్చబడినటువంటి ఈ దినంలో నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరమని నీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా వారిని జ్ఞాపకం చేసుకునే కృప కూడా మీరు మాకు ఇచ్చారు. నానా ఆరాధన క్రమం అంతట్లో కూడా నీ సన్నిధి మాతో ఉంచి నీ నామమునకే మహిమ కలుగు చేసుకొనమని బిడ్డలందరినీ సిద్ధపరచండి. అజ్ఞానం తొలగించండి, నిజమైన ఆరాధనలోకి నడిపించండి. నిర్లక్ష్య వైఖరి, చాలామంది నిర్లక్ష్య వైఖరితో ఉన్నారు నాయన. నానా క్రిస్మస్ అంటే మార్కెటింగ్ అనుకుంటున్నారు, క్రిస్మస్ అంటే బట్టలు అనుకుంటున్నారు, క్రిస్మస్ అంటే ఏదో అనుకుంటున్నారు నాయన. నిజ క్రిస్మస్ వారి జీవితంలో జరగాలి. కార్యం చేయండి నాయనా తండ్రి. సంఘంలో మార్పు, ఉజ్జీవాన్ని కలుగు చేసి మీరే మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సర్వసత్యంలో నడిపించే పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, భద్రత ఇక్కడ కూడి ఉన్న మనకు ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్న సకల పరిశుద్ధులకి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై నడిపించును గాక.